కవయిత్రి మొల్లమాంబ జయంతి వేడుకలు కరీంనగర్లో ఘనంగా జరిగాయి. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో చిత్రపటానికి పూలమాల వేసి మొల్ల సేవలను గుర్తు చేశారు కుమ్మరి సంఘ ప్రతినిధులు. శాలివాహన కుమ్మరి సంఘం అధ్యక్ష కార్యదర్శులు నార్లపురం చంద్రమౌళి, కోరపు సత్యనారాయణ మాట్లాడారు. కరీంనగర్లో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. మొల్ల రామాయణాన్ని అచ్చ తెలుగులోకి సరళమైన రీతిలో పదహారవ శతాబ్దంలో రచించారన్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కవి అన్నవరం దేవేందర్, డీఎస్పీ శ్రీనివాస్, సఖీ కోఆర్డినేటర్ లక్ష్మి, సంఘం ప్రతినిధులు అనంతస్వామి, లక్ష్మీనారాయణ, రాజమౌళి, రేణుక, రాచర్ల లక్ష్మీరాజం, రాచర్ల రామస్వామి, రమేష్, ఉప్పునుటి చంద్రశేఖర్, ఇటిక్యాల శేఖర్, చంద్రయ్య, సుధాకర్, నేదునూరి కనకయ్య, శనిగరం నర్సయ్య, హనుమాన్లు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. మొన్ననే నేను ఆ విగ్రహానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో నేను ఇస్తాను. అయినా ఆమె రామాయణాన్ని మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందింది. ఆమె మీద నూతన ప్రభావం కూడా ఉంది. పదహారవ శతాబ్ది.
అలాగే మరి ఈ మొల్ల విగ్రహాన్ని కూడా కరీంనగర్ జిల్లాలో ఎక్కడైనా చౌరస్తలో తప్పకుండా విగ్రహాన్ని నెక్స్ట్ ఇయర్ వరకు విగ్రహం ఏర్పాటు చేసి మా యొక్క కార్యక్రమాన్ని ఇంకా పెద్ద మొత్తంలో చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఈ కార్యక్రమానికి వచ్చిన కుమ్మరి సోదరులందరికీ, మరి సోదరీమణులకు, మరి విలేకరులకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరి కుమ్మరి కులంలో పుట్టి ఒకప్పుడు అట్టడుగునున్న వర్గాలు శూద్రులు అనే భావనలో ఉండి కూడా.
మేము కోరుకునేది ఏంటంటే, మాకు కరీంనగర్ జిల్లాలో మొల్లమాంబ విగ్రహం పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అయ్యా రాజకీయ నాయకులు కానీ, అందరు పెద్దలు కానీ, కలెక్టర్ గారు కానీ, పెద్ద పెద్దలు మాకు ఎక్కడన్నా ప్లేస్ చూపిస్తే మేము మొల్ల విగ్రహం పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది మా అప్లికేషన్గా భావించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
తొలి మహిళ కవయిత్రి మొల్లమాంబ గారి జయంతి సందర్భంలో శాలివాహన కులస్తుల సమక్షంలో ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా మంచి శుభసూచకంగా నేను భావిస్తున్నాను. అయితే మొల్లమాంబ గారిని మనము ఒక కులానికి పరిమితం చేయకుండా మహిళలందరికీ కూడా, సమాజంలో ప్రతి ఒక్కరికి, బహుజనులందరికీ కూడా ఒక ఆదర్శ మహిళగా మనము ఆమెను కీర్తించేలాగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
మొట్టమొదటి కవయిత్రి ఆనాడు ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో ఈ రామాయణాన్ని నాకు అంకితం చేయని చెప్పి ఆ రాజు అడిగితే నేను చేయను, నా దేవునికే చేస్తా అని చెప్పి అప్పుడే బెదిరించినటువంటి రాజుని ఎదిరించినటువంటి ధీరవనిత మొల్లమాంబ. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పండుగ జరుపుతున్నారు, అన్ని కలెక్టర్ ఆఫీసులలో అన్ని ప్రభుత్వ ఆఫీసులలో అందరు జరుపుతూ ఉన్నారు. ఇక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము కోరేది ఏంటంటే ఇక్కడ కూడా తెలంగాణలో కూడా మొల్లమాంబ జయంతిని ప్రభుత్వ పండుగగా జరపాలని చెప్పి.